హాయ్ అండి. ఈరోజైతే మేము మా నాన్న పొలంలోకి పోతున్నాం అని చెప్పాను కదండి. అదే మేము పొలం చూడడానికి పోతున్నామండి. అలాగే విత్తనాలు వేయడము, అక్కడ విత్తనాల కోసం పోతున్నామండి అందరము. మరి అందరూ ఫ్యామిలీ అంతా ఎందుకు పోతున్నామంటే పొలం చూడక చాలా రోజులు అయిందండి. నేనైతే చాలా రోజులు అయింది, సుమారుగా 6 ఏళ్ళు అవుతుంది. మా నాన్న పొలం చూడాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అందుకనే మా అమ్మ వాళ్ళందరూ పోదాం ఖచ్చితంగా అందరూ చూడాలి అన్నందుకు పోతున్నామండి. మరి పిల్లలైతే కారులో చల్లగా నిద్రపోయినాడండి. అసలు చిన్న చిన్న చినుకులు, బయట బాగా చల్లగా గాలి వస్తుంది. మేము నెత్తులైతే బాగా దూకున్నాము, కానీ దిగేసరికి ఎంటికలు మాత్రం అన్నీ <laughs> నిజంగా ఎట్లా అయిపోయినాయంటే జడలు అట్లా అయిపోయినాయి. దిగినామండి అందరం. అయితే నీళ్ళు అయితే ఫిల్టర్ నీళ్ళు మోసుకొని పోతున్నారు మా అక్క వాళ్ళు, మా అక్క ఇద్దరు అక్కోళ్ళు, మా అమ్మ తమ్ముళ్ళు కూడా వచ్చినారు అట్లనే. ఇంకా మా అమ్మ పోతుంది అక్కడ. పిల్లలు అలాగే పొలాలు. ఇక్కడ వర్షం వచ్చిందండి. వర్షంలో నీళ్ళు బాగా వాగినాయి అక్కడక్కడ. బాగా చల్లగా వాతావరణం అయితే చెట్ల మధ్యన పోతుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు అంత ప్రశాంతం అనిపించింది నాకైతే. నిజంగా పొలాలు అంటేనే అట్లా అనిపిస్తుందేమో ప్రాణం అంతా. ఇంట్లో ఉండి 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 నేను పొలాల్లోకి పోతుంటే ఎంత ప్రశాంతం అనిపిస్తుంది. నిజంగా ఎప్పుడు పొలాల్లోకి పోవాలనిపిస్తుంది నాకైతే. ఖచ్చితంగా నేను వారంలో ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను పొలాల్లో పోయి. అంత ప్రశాంతం అనిపించింది నాకైతే. ఇంకా ఇత్తనాలు అయితే అందరు ఇత్తనాలు వేసినారండి. ఇంకా పొలాలలో అయితే ఏం పంటలు ఇంకా రాలేదు. పంటలు వచ్చినప్పుడు కూడా ఒకసారి వీడియో పెడతాను తప్పకుండా నేను. ఈ నీళ్ళు అయితే మా అక్క మోసుకొని పోతుంది. నీళ్ళు తాగడానికి అక్కడ బోర్ నీళ్ళు ఉన్నాయి. పొలంలోన బోర్ ఉంది కానీ నీళ్ళు అవి మంచినీళ్ళు తాగడానికి బాగుండవని మేము నీళ్ళు తీసుకొని పోతున్నామండి. ఈ నుంచి కారు మధ్యలో వరకు రాదు, మధ్యలోనే ఆగి నడిచిపోయినాం అందరము. ఇంత దూరం కారు అయితే రాదు కదా మన పొలం దగ్గర వరకు. చెట్లు ఉన్నాయి మొత్తం రస్సలు రావడానికి రాదు. అందుకని మేము నడిచిపోతున్నామండి అందరము. బాగా చల్లగా గాలి అంటే మనకి దూరమేనండి కొంచెము, కారు కాడ నుంచి పొలం లేకంటే కొద్దిగా దూరమే ఉంది, నడచాల్సిందే అక్కడ నుంచి. ఇంకా ఆ తర్వాత మేమందరం పొలం దగ్గరికి అయితే వచ్చేసినామండి. అమ్మాయి అనిపించింది నాకైతే బాగా. పొలం దగ్గరికి వచ్చేసినామండి అందరము. యాప చెట్టు కింద అంతా చాపేసుకొని కూర్చున్నామండి అందరము. కాసేపు కాళ్ళు బాగా నచ్చినాయి. కార్లో కూర్చొని కూర్చొని కూడా నొప్పులు వేసినాయి. మళ్ళీ నడిచినాక కూడా నాకు బాగా నొప్పి వచ్చినాయి కాళ్ళు. మా ఇవాన్ అయితే సందడే సందడి చేస్తున్నాడు. ఎక్కువ బాగా ఆటలు ఇట్లా ఇట్లా చేన్లు ఇట్లా ప్రశాంతమైన వాతావరణం అంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు కదా. చూసుకుంటూనే ఉన్నాం. మా వాడిని అయితే బాగా ఉరుకులాడి ఉరుకులాడి ఆడుకుంటున్నాడు. అందరం పోయినాం కదా మా ఫ్యామిలీలో అందరము. మరి మా అన్న కొడుకులు ఇద్దరు, ఇంకా మా వదిన, అలాగే నీళ్ళు అయితే మొయ్యలేకపోయినామండి సేను వరకు. అన్ని నీళ్ళు కదా, తలా కొద్దిసేపు తలా కొంతసేపు మోసుకొని పోయినామండి నీళ్ళు అయితే ఆడికి వాటి వరకు. క్యారియర్లు తలా కొంతసేపు పట్టుకున్నాము. తూకమైన అవి కూడా మాకు బాగా నిజంగా. పొలం దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఇంకా ఇక్కడనే మా పొలం ఉండేది. పొలము నాన్న వాళ్ళ పొలము. చిన్నప్పుడైతే బుడ్డలు వేస్తే బాగా కాల్చుకొని తినేవాళ్ళమండి. ఎక్కువ నాన్న వాళ్ళు బుడ్డలు వేసేవాళ్ళు. ఇప్పుడైతే కంది అట్లనే పత్తి కూడా వేసినారండి. రెండు వేసినారు, కంది సగం పత్తి సగం వేసినారు. ఇంకా యాప చెట్టు కింద అయితే అన్నీ పెట్టేసినామండి క్యారియర్లు అన్నీ. మరి ఇంక అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క తన నడుస్తున్నాము. ఇక్కడ సైడ్కి అయితే పూల తోట ఉందండి, గుండు మల్లెల తోట. ఆ గుండు మల్లెల తోట తీయమని నేను వీడియో కానీ తీసలేదు ఏమా. గుండు మల్లె తోట చాలా బాగుంది, నడుస్తుంటే కూడా మంచి వాసన వస్తున్నాయి. ఈ సైడ్కి ఉన్నాయండి మా మల్లె చెట్లు. ఎక్కువ యాప చెట్లు ఉన్నాయండి మా పొలంలో అయితే, యాప చెట్లు ఎక్కువ ఉన్నాయి. మా నాన్న ఇట్లా చుట్టూ దండలకు మొత్తం యాప చెట్లు వేయించినాడు. ఆ యాప చెట్లని మన చెట్టు కింద కూర్చొని ఉండొచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళకు కూలి పనికి వచ్చిన ఉయ్యాలలు అట్లా కట్టుకొని వేసుకొని ఉంటారండి చాలామంది పనికి వచ్చిన వాళ్ళు. ఇంకా పొలంలోకైతే మేము వచ్చేసినామండి. ఇక్కడ చిన్న ఇంకా కొట్టంలాగా వేసినారండి. వర్షం గిర్షం వస్తే పొలంలో చూడ్డానికి ఉన్న వాళ్ళు పొయ్యి దాంట్లోనే ఉంటారండి. పొలం అయితే చాలా మెత్తగా ఉందండి, కాలు పెడితే లోనికి పోయింది. 2 సార్లు దున్నిచ్చినారు, అందుకని అట్లా అయింది. బాగా వర్షం వచ్చింది ఈ సంవత్సరం అయితే, వర్షాలు చాలా బాగా వచ్చినాయి. పంటలు కూడా అలాగే రావాలి. నిజంగా దేవునికి పంటలు ఎంత బాగా రావాలనుకుంటున్నానంటే, వర్షం ఎంత బాగా వచ్చిందో మనకు పంటలు కూడా అంత బాగా చేతికి అందాలి ప్రతి రైతుకి. అంత బాగా అనుకున్నా నేనైతే పొలంలో అడుగు పెడితేనే అంత మెత్తగా ఉంది పొలము ఈసారి. ఇంకా అందరం సాపేసుకొని కూర్చున్నామండి. బాగా ఆకలి వేస్తుందండి మాకు వచ్చే లోపలే నిజంగా. మరి 3 గంటలు 4 గంటలు పట్టింది ప్రయాణము. మళ్ళీ నడిచే లోపలే ఆకలి బాగా వేసింది. ఫస్ట్ రావడమే ఫస్టే అన్నం వేసుకొని తింటున్నాము అందరము. పిల్లలంతా ఆకలి ఆకలి అంటున్నారు. మేము కూడా నడిచి బాగా ఆకలి వేసింది. పొద్దున ఊరికి పోయి హడావిడిలో సరిగ్గా తినలేదు. పొద్దున కొద్దిగానే తిన్నాము, ఉప్మా చేసింటే కొంచెమే తినొచ్చినాము. ఇంకా భోజనం అయితే అందరం తెచ్చుకున్నామండి. అందరూ కలిపి ఒకటే తెచ్చినామండి. అమ్మ వాళ్ళే తెచ్చినారు భోజనం అయితే.
టమోటా పచ్చడి, అలాగే అన్నము, గోంగూర పప్పు, అలాగే టమోటా కర్రీ, పప్పు, గట్టి పప్పు, టమోటా పప్పు, మామిడికాయ పచ్చడి అండి. కొత్త ఆవకాయ పెట్టినారు కదా, మామిడికాయ పచ్చడి కూడా తీసుకొని వచ్చుకున్నాం మేము. చపాతీ అవి చేసుకుంటే ప్రయాణం చేసేటప్పుడు అట్లా తినకూడదని పిల్లలు చపాతీ అవి చేయలేదు, అందుకే అన్నం మాత్రమే చేసినాము. మళ్ళీ ఈసారి మళ్ళీ పోయినప్పుడైతే మంచిగా నాన్ వెజ్ చేసుకొని పోదామని అనుకున్నాము. ఖచ్చితంగా నాన్ వెజ్ చేసుకుని పోతాము. చికెన్ బిర్యానీ చేయాలన్నాడు మా వాడు పెద్దోడు. బిర్యానీ చేసుకొని పోతామండి తప్పకుండా. ఇంకా టమోటా చట్నీ అయితే చాలా ఇష్టం మా వారికి. టమోటా చట్నీ అందుకే తింటాడని చేసుకొని పోయినా నేను. టమోటా చట్నీ ఫస్ట్ ఫస్ట్ టమోటా చట్నీ వేసుకొని తింటున్నాడు. పప్పు కన్నా ఎక్కువ చట్నీలు ఎక్కువ తింటాడు. ఇంకా గోంగూర పప్పు కూడా వేసుకున్నామండి అట్లనే. ఆ పప్పు, ఆ కర్రీ, అట్లనే ఆ మామిడికాయ పచ్చడి తింటూ ఉంటే అసలు ఇంకా తినాల తినాలనిపిస్తుంది. పొలాల మధ్యన ఎంత ప్రశాంతంగా ఉందంటే నాకైతే ఇంకా బాగా కొప్పు కట్టేసినాను నేను. అంత ఎంటికలన్నీ లేసిపోయినాయి గాలికి. అందుకని ఇంకా బాగా కొప్పు కట్టుకొని అన్నం తిన్నీకే కూర్చున్నామండి అందరము. ఇంకా నేను చిన్న క్యారియర్లో పెట్టుకొని వచ్చినానండి కొంచెం అన్నము, అందుకని ఫస్ట్ చిన్న క్యారియర్లో తింటున్నాము. మా చిన్న పాప, నేను, మా ఆయన, మా అక్కోళ్ళు ఇద్దరు, మా అమ్మ, మా అమ్మ తమ్ముళ్ళు, అలాగే మా అక్క, మా పెద్దక్క మొగుడు, అట్లనే మా వారు, మళ్ళా చాలా మంది ఉన్నామండి. అందరం ఒక 10 మందికి పైనే ఉన్నాము. ఎంత బాగుంది అట్లా కూర్చొని తింటుంటే. నిజంగా నాకు ఎప్పుడు ఇట్లా ఇష్టం తినాలంటే, అందరం కలిసిపోయి తినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ మా పొలంలో అయితే నేను చిన్నప్పుడైతే చాలాసార్లు పోయినాను, కానీ ఇప్పుడైతే అందరం కలిసి రావడం అంటే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళా అన్నం అయితే ఆకలేసింది కదా, అందరం గబగబా గబగబా తినేసినాము ఆకలి తట్టుకోలేక. నిజంగా ఇంటికాడంటే అన్నమే తినాం చూడు, నిజంగా ఆడ పొలంలో ఆకలి అనిపించింది నాకు, అదే అనిపించింది. పొలాలకు పోతే ఆకలి వేస్తుంది అంటే నిజంగానే ఆకలి వేసింది బాగా. ఇంటి దగ్గర ఉంటే మూడైనా తినను అన్నము. టమోటా పచ్చడి అన్నం అందరం కలిసి తింటున్నామండి. మా అక్కలు అయితే గయ్య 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 అరుస్తున్నారు, ఒక్కటే మాటలు గయ్య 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 చెప్తున్నారు. అది బాగాలేదు, ఇది బాగాలేదు, అది చేసుకురాకూడదా, ఇది చేసుకురాకూడదా అని మా పెద్దక్క తిట్టులు తిడుతుంది అందరినీ. మీకు ఓపిక లేవు చేయడానికి అంటుంది. ఆమెకు పానం బాగాలేదు, లేకపోతే ఆమెనే బాగా చేస్తుంది వంటలు. ఆడ కూర్చొని తినేది మా అమ్మ అండి. ఇంకా ఆడ కూర్చునేది మా అమ్మ పక్కన కూర్చునేది ఆమె తమ్ముడు, ఇది ఈ సైడ్ కూర్చునే ఆయన కూడా తమ్ముడే. ఇంకా మా మామూలు కూడా వచ్చినారండి, మా అమ్మ తమ్ముళ్ళు కూడా పొలంలోకి.
అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నామండి అన్నం అయితే. మా పిల్లలు అయితే అన్నం తినకుండా ఊరికే గుర్లాడుతున్నారు కానీ అన్నమే తినడం లేదండి సరిగ్గా. ఈడ కూడా ఆటలు ఎక్కువైపోయినాయి పిల్లలకి కదా, పొలాల్లోకి వస్తే ఆకలి అనిపించలే. మాకే ఆకలి వేసింది కానీ వాళ్ళు అస్సలు ఆకలి అనిపించడం లేదు నిజంగా. ఇలా పొలంలో తినడం అయితే ఫస్ట్ టైం అండి. చిన్నప్పుడు తినేవాళ్ళం కానీ ఇప్పుడైతే మా ఫ్యామిలీతో రావడం అయితే నేను పొలానికి ఫస్ట్ టైం ఇది. ఇంకా కడుపు నిండా అన్నం తినేసినామండి అందరం అయితే. బాగా ఛాన్సేపు పట్టిందండి తినే లోపల, గంట పట్టింది నిజంగా. అన్నం తినేసరికి పిల్లలైతే తినలేదు. మా చిన్నోడు ఒకటి ఆటలు ఆడుతున్నాడు. ఇంకా మా అక్క అందరికీ వడ్డిస్తుంది. మా ప్రియాంకమ్మ అయితే ఆమె కూడా అందరికీ వడ్డిస్తుంది పప్పు కర్రీలన్నీ. ఆమెను కూడా అన్నం తినేయలేదు పిల్లలు కూడా పాపము. ఇంకా అందరం కలిసి బాగా తిన్నామండి. అందరం తిన్నాక కొంతసేపు అట్లనే కూర్చున్నారు బాగా. మేమైతే పొలంలో ఆడ బోరు ఉందండి, ఆ బోరు కాడికి పోయి చూసి రావాలి నీళ్ళు అని అన్నామండి. కుక్కకైతే అన్నం ఫస్టే పెట్టేసినామండి, తినేసి కూర్చునింది అది. వీడియోలో పెట్టలే, అది చూస్తుంది పాపం. ఫస్ట్ పెట్టినాం అన్నాము, తినింది. నా వీడియో తీయలేదు. మా వాడు ఎత్తుకోమని ఏడుస్తున్నాడు, ఎత్తుకోవాలని. అలాగే మేమైతే బోరు కాటికి పోయి, ఆ నీళ్ళ బోరు ఉందండి, ఆడ పోయి ఆ నీళ్ళు పొలంలోకి ఇడిచినారు, చూసొద్దాం పండి పిల్లలు చూస్తామన్నారని పోయినాము నీళ్ళ దగ్గరికి. ఆ నీళ్ళు అయితే మాకైతే నీళ్ళు దగ్గరేనండి, ఏరు కూడా దగ్గరే మాకు, ఏటి మారని చేనులు ఇవి. అందుకని ఏటి నీళ్ళు ఎక్కువగా పొలాల్లోకి ఈడుస్తారు పైపుల నుంచి. బోరు ఉన్నా కానీ ఏటి నీళ్ళు వాడతారండి ఎక్కువగా. ఏటి నీళ్ళు కాలువ ఉంది, ఏటి నీళ్ళు అయితే ఇక్కడ దగ్గరేనండి మాకు, ఏరు దగ్గరే. అలాగే మా అమ్మ అయితే జాగ్రత్తగా పోమ్మా, నువ్వు సరిగ్గా పొలాల్లో నడిచిన దానివి కాదని చెప్తుంది పాపము. నేను ఏడ సరిగ్గా నడచలేనేమో పొలాల్లో అని. నేను ఎక్కువ ఎప్పుడు పొలాల్లోకి పోనండి, ఎప్పుడు పొలాల్లో తక్కువ, నేను ఎప్పుడు పోను. ఇంకా జాగ్రత్త నడసమ్మా, జాగ్రత్త నడసమ్మా, నేను వచ్చేంతవరకు, నేను పోయేంతవరకు చెప్తూనే ఉంది మా అమ్మ. చివర్లో లాస్ట్లో ఉందండి మాకు బోరు, మా అమ్మోళ్ళది. ఆ బోరు కాటికి పోతున్నాము, పైపు నీళ్ళు పొలాలలోకి ఇడుస్తున్నారు, అందుకని పోతున్నాము చూడడానికి. ఇదేనండి బోరు. స్విచ్ వేయడానికి పోయినాడు మా వాడు, నీళ్ళు వస్తాయని. వచ్చినాయి నీళ్ళు బాగా, కానీ ఇవి ఏటి నీళ్ళు కాబట్టి వండు వండు వచ్చినాయండి. మనకి బోరు నీళ్ళు అయితే తెల్లగా వస్తాయి కదా.
వాళ్ళు ఎంత బాగా ఎగురులాన్నారంటే నీళ్ళు ఇడిచిన వెంబడినే మా పిల్లలు కేకలు కేకలు కొట్టి ఎగురులాన్నారు. వాళ్ళ వీడియో చూస్తే తెలుస్తుంది మీకు ఎంత బాగా ఆడుకున్నారు. చాలాసేపు ఆడుకున్నారండి పిల్లలైతే. నేనైతే మా జలుబు చేస్తుందని అరుస్తున్నా కానీ దగ్గరికి పోయి ఆడుకుంటున్నారు, వద్దంటే కూడా వింటలేరు. మా పిల్లలలో ఎగురులాట ఎగురులాట అయిపోయింది. చిన్నవాడు కూడా ఎగురులాడినాడు అసలు దాంట్లో నీళ్ళలో. నీళ్ళు చూసినారా ఎంతలా వస్తున్నాయో చూడు. చిన్నోడు కూడా ఎగిరినాడు చూడు, మా చిన్నవాడు కూడా ఎగిరినాడు బాగా నీళ్ళ దగ్గర. నేనైతే కొంచెం కాళ్ళ చేతులు కడుక్కుందామని వద్దామంటే వీళ్ళు జరగడం లేదండి పిల్లలు అసలు కనీసము. నేను కొంచెం జరగండి నాయనా అంటే కూడా జరుగుతలేరు. ఇంకా ఆ తర్వాత వచ్చి నేను కాళ్ళ చేతులు కడుక్కున్నానండి. పిల్లలు బాగా ఆడుకుంటుంటే చాలా చూడాలనిపించింది నాకైతే నిజంగా. పిల్లలు సంతోషంగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఎవరికైనా కానీ. అలాగే చాలాసేపు ఉన్నామండి బోర్ దగ్గర అయితే. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా అక్కడ దగ్గర ఏటి దగ్గర కూడా పోయినారు. నేనైతే పోలేదండి, వీళ్ళందరూ పోయినారు కాలువ దగ్గరికి, కానీ నేను పోలేదండి. నాకు కాలు నొప్పి ఉంది, అందుకనే నేను పోలేదండి. ఇంకా తిరిగి వస్తున్నాము. ఇంకా మా అమ్మ అయితే పోదాం రండమ్మ, పొద్దు పోతుంది మళ్ళీ పొద్దు మునుగుతుంది అంటున్నారు. అప్పటికే చాలా టైం అయింది, చాలా టైం అయింది. ఇంకా తిరిగి అయితే రావాలని వచ్చేసినామండి. అట్లనే మా వాళ్ళది ఎద్దుల బండి పోతుంటే బాగా పలకరించుకుంటే పోయినాము. మా ఫ్యామిలీ వాళ్ళదేనండి అది ఎద్దుల బండి. ఇంకా వానమాడం అయితే చాలా ఎక్కువైందండి. అక్కడ ఇంద్రధనుసు కూడా కనపడుతుంటే మా పిల్లలు వీడియో తీసినారు. జింకలు కూడా చాలా ఉండండి సేనులోన. మీకు జింకలు కూడా చూపిస్తాను. మా సేనుకి వెళ్ళి జింకలు ఎక్కువ ఉంటాయి. మేము పోయేసరికి వానమాడం చాలా ఎక్కువైందండి, అందుకే తొందర తొందరగా పోతున్నాము. బాయ్.